హాయ్ అండి, welcome back to Deekshitha vlogs Recipes. ఈరోజు మన రెసిపీ ఆవకాయ. ఈ ఆవకాయ పెట్టి నేను టూ మంత్స్ అవుతుందండి వీడియో తీసి, ఇప్పుడు అప్లోడ్ అనేది చేస్తున్నాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే ముందుగానే ముక్కలు కొట్టేసి ఇప్పుడు రెడీగా ఎలా కలపాలనేది చూపెడుతున్నాను. మామిడికాయలు ముక్కలు కట్ చేసి పైన బాగా తుడిచి దానిపైన ఉండే పొర అనేది తీసి క్లీన్ చేసుకున్నాను. నేను మూడు కేజీల మామిడికాయలకి అనేది నేను కొలత తీసుకుంటున్నాను. ఒక గిన్నె తీసుకున్నాను, ఒక గ్లాస్ అనేది కొలత పెట్టుకొని ఒక గ్లాసుడు ఉప్పు, అలాగే ఒక గ్లాసున్నర ఆవపిండి, ఒక రెండు టేబుల్ స్పూన్ల మెంతిపిండి, అదేనండి మెంతులు. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక గ్లాసు కారం అనేది వేసుకున్నాను. రెండు గ్లాసులు నేను ఇక్కడ పల్లీల నూనె అనేది తీసుకున్నాను. అలాగే ఒలిచిన వెల్లుల్లి రెబ్బలు అనేవి ఒక ఇంచుమించు ఒక మూడు వెల్లుల్లి రెబ్బలు అనేవి తీసుకున్నాను. నేను ఇక్కడ వేరుశనగ పలుకులు ఆయిల్ అనేది యూస్ చేస్తున్నాను. మీరు కావాలంటే నువ్వుల నూనె కూడా యూస్ చేయొచ్చు. ఈ విధంగా నూనె వేసుకున్న తర్వాత ఇది మొత్తం బాగా మిక్స్ చేసుకొని, నేను ముందుగానే ముక్కలు కొట్టాను ఉంచాను కదా, ఆ ముక్కలకు బాగా పట్టించుకున్నాను. ఇది మొత్తం మసాలా మొత్తం బాగా కలుపుతున్నాను. మనకు ఊట కావాలి అంటే దాన్ని బట్టి అనేది ఆవపిండి అనేది నేను యాడ్ చేసుకున్నాను. ఊట ఎక్కువగా కావాలి అనేసి గ్లాసున్నర తీసుకున్నాను, లేదా గ్లాస్ అయితే సరిపోతుంది. దానివల్ల మనకు చేదు ఏమీ రాదండి. మెంతి మెంతులైనా వేసుకోవచ్చు, మెంతి పిండి అయినా వేసుకోవచ్చు. మిక్సీ కొట్టేసి మనం ముందు రోజే ఆవాలు అనేవి ఎండలో పెట్టాలి, లేదంటే ద్వారగా చిన్నది ఫ్రై చేయాలి పెద్ద మంట సిమ్లో పెట్టేసి. ఎక్కడైతే నేను మామిడికాయ ముక్కలన్నీ కొట్టేసి క్లీన్ చేసి ఉంచుకున్నాను కదా, ఈ ముక్కలు అనేవి ఇందులో కలుపుకుంటున్నాను. ఈ విధంగా మసాలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఒక సైడ్కి అనేది తీసేస్తున్నాను. తీసుకొని ఒక డబ్బా అనేది తీసుకొని అందులోకి వేస్తున్నాను. వాటర్ అనేది మనకు ఊరగాయకి అస్సలు తగలకూడదండి. తగిలిందంటే ఊరగాయ అనేది పాడైపోతుంది. అందుకే ఈ విధంగా అయితే నేను మామిడికాయ ఊరగాయ అనేది పెట్టుకున్నాను, ఆవకాయ అనేది. ఇదిగోండి మొత్తం ఇలా కలిపేసుకొని ఈ గ్రేవీలో అనేది ఇలా మొత్తం ముక్కలన్నీ కలిపేసి ఒక డబ్బాలోకి అనేది వేస్తున్నాను. ఈ విధంగా ఆవకాయ అయితే నేను ఈ సమ్మర్లో పెట్టుకున్నాను. నేను ఒక మూడు కేజీల కాయలకి అనేది ఆవకాయ అనేది పెట్టాను. ఎక్కువ ఆవకాయ అయినా మా ఇంట్లో ఎక్కువ చల్లదండి, అందుకనే ఏదో అప్పుడప్పుడు అనేటట్లాగా ఒక మూడు కేజీల కాయలు అనేవి తీసుకొని పెట్టాను ఆవకాయ అనేది. ఇగో మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఒక డబ్బా అనేది తీసుకున్నాను. ఆ డబ్బాలోకి ముక్కలన్నీ యాడ్ చేస్తున్నాను. మొత్తం బాగా కలిసేటట్లా కలుపుకోవాలి. ఈ విధంగా కలిసేటట్టు కలుపుకొని ఒక డబ్బా తీసుకుని ఆ డబ్బాలోకి అనేది మొత్తం యాడ్ చేస్తున్నాను. వేడి వేడి అన్నంలోని పప్పు అలాగే నెయ్యి ఆవకాయ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఊరగాయ అనేది ఎవరికి రాదు అనక్కర్లేదు, ఒక్కసారి కానీ చేస్తే రెండోసారి అదే అలవాటు అయిపోతుంది. రాదు అంటే ఏమీ రాదు, చేస్తే ఒకసారి పోయినా రెండోసారి సక్సెస్ అవుతాము. మొత్తానికి త్రీ డేస్ తర్వాత ఊరగాయ అనేది ఈ విధంగా దగ్గరికి అయ్యి ఆయిల్ అంతా పైకి తేలింది. అన్నీ సరిపోయావో లేవో చూసాను, అన్నీ కరెక్ట్గా సరిపోయావి. Thank you for watching. నా వీడియో చూసినందుకు thank you అండి. బాయ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.